ప్రపంచంలోనే మనిషి రూపంలో ఉన్న లింగం ఎక్కడ ఉంది? hemavathi లో. ఆ hemavathi లో ఈరోజు agnigundam స్టార్ట్ అవుతుంది. అక్కడికి మేము మా ఊరి నుంచి పాదయాత్ర అయితే చేస్తున్నాము. మహాశివరాత్రి అయ్యి 2 డేస్కి ఇక్కడ agnigundam స్టార్ట్ అవుతుంది. నార్మల్గా 7 డేస్ ఈ జాతరని చేస్తారు. అందులో థర్డ్ డే agnigundam అనమాట. ఇది మాకు చాలా స్పెషల్. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను కాలినడకన. చాలా మంచిగా అనిపించింది. మార్నింగ్ 5కి బయలుదేరాము, అక్కడికి 7కి వెళ్ళాము. ఇక 2 అవర్స్ పట్టింది మాకు మా ఊరు నుంచి. సన్సెట్ ఎంత బాగుంది కదండి మార్నింగ్ మార్నింగ్. ఇక అక్కడికి వెళ్ళే రూట్ ఇది. ఇంకా నాకేమో అస్సలు కాలు నొప్పి కానీ ఏమీ అనిపించలేదు ఆ రోజు. నెక్స్ట్ డే మంచిగా అంటే లైట్గా పెయిన్ అయింది. ఇంకా hemavathi కి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుల్ బందోబస్తుగా ఉంది. ఇంకా అప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి షాపు అంగళ్ళు అన్నీ ఓపెనింగ్ చేసుకుంటూ ఉన్నారు.
పెట్టినారు అంగడ్లంతా ఈసారి.
ఇంకా ఇక్కడ మన దుమ్ము ఎక్కువ అనేసి ఇక వాటర్ వేస్తూనే ఉన్నారు రోడ్డంతా.
తిరుగుదల ఏదో కామల్లా.
ఈ పుణ్యక్షేత్రం ఎంత ఫేమస్ అంటే, మేము కాలినడకన వెళ్ళేటప్పుడు మార్నింగ్ 5 o'clockకి ఒక చిన్న బాబు, I think ఒక 3 months 4 months baby అనుకుంటా, తనని చిన్న ఇంకా ఎత్తుకొని వాళ్ళు కూడా మాతో పాటు నడుచుకుంటూ వచ్చారు.
స్టాప్ ಮಾಡ್ತೀನಿ.
అప్పుడు అనిపించింది, అమ్మో మేమేనా నడుస్తుంది అనుకున్న నేను, అంత చిన్న పాపని ఎత్తుకొని వస్తున్నారు వాళ్ళు. అంత మహిమగల పుణ్యక్షేత్రం అనమాట. ఇక్కడ ఇక ధూపం అయితే వేసేసాము. ఇంకా ధూపం వేసేసి ఇంకా క్యూలో వెళ్తున్నాము లోపల స్వామివారి దర్శనానికి. చూడండి, ఇక్కడ విశిష్టత ఏంటంటే స్వామివారి శిరస్సు మీద డైరెక్ట్గా సూర్యకిరణాలు పడతాయంట. చూస్తున్నారు కదా, అదే గుడి వెనకాల నుంచి స్వామివారికి సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. చాలా బాగుంది కదా. చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో ఆ రోజు. ఇక మేము లైన్లో నిలబడడానికి ఒక 8 o'clock అయ్యింది. ఫుల్ రష్ ఉన్నారు. అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి నడిచినప్పుడు ఏం అనిపించలేదు, కానీ ఈ లైన్లో నిలబడినప్పుడు మాత్రం చాలా కాళ్ళు పెయిన్ అనిపించింది. ఇక దర్శనానికి అయితే వెళ్ళేసి ఇంకా దేవుడి దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. ఫుల్ క్రౌడ్గా ఉన్నారు జనం మాత్రం. నేనైతే అమ్మో ఇంతమంది వస్తారా అనుకోలేదు నేను, ఇంతమంది వచ్చేసారు. ఇక మార్నింగ్ దర్శనం అయ్యేపాటికి 10 అయ్యింది. ఇక ఇక్కడి నుంచి అంతా చూసుకుంటూ వెనకాల బెడవన్న గుడి ఉంది, అంటే లింగంది. ఇంకా అక్కడికి వెళ్ళాం మేము.
ఇది వినాయకుడి గుడి అనమాట. ఇటు సైడ్ ఉండింది కదా అది. చూస్తున్నారు కదా క్యూ. ఈ క్యూలో అంతా వచ్చాము మేము. ఎంతమంది అది చూడండి, అసలు భయమేస్తుంది వాళ్ళంతని చూస్తే, ఎప్పటికప్ప ఈ లైన్ కదులుతుందా అనేసి. ఇక వెనకాల సైడు చూస్తున్నారు కదా, అది లింగం ఉంటుంది అక్కడ, బెనవన్న గుడి అంటారు. ఇక ఇక్కడ ఒక కోనేరు ఉంటుంది. ఇక్కడికి వెళ్ళేసి ఇంకా దర్శనం చేసుకున్నాము. ఇక భక్తులు వాళ్ళ కోరికలన్నీ నంది చెవిలో చెప్తున్నారు. ఈ నందికైతే ఎన్ని అరటి పండ్లు వలిచేసి తినిపిస్తూ ఉంటారో చూస్తున్నారు కదా, ఇదే లింగము. ఇక ఇక్కడ దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. ఇది ఎంత టెంపుల్, ఒక వీడియో అప్లోడ్ చేశాను ముందు జనం లేకున్నప్పుడు, ఆ వీడియో చూడండి. ఈ టెంపుల్ గురించి మొత్తం ఉంటుంది. ఇక జాతర అంటే ఇక ఎట్లుంటుందంటే అట్లా ఉంటుంది అస్సలకి. ఎన్ని అంగడ్లు, ఎన్ని ఆడుకునేవి, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పెద్ద రథం లాగుతారు. ఇది పెద్దది ఒకటి, చిన్నది ఒకటి. ఇందులో ఏదో నాకు సరిగా తెలీదు. ఇంకా ఇక్కడ నుంచి సరే అనేసి ఇక ప్రసాదం పెడుతూ ఉంటే అక్కడికి వెళ్ళాము. ఇక మేము ఈరోజు ఒక పొద్దు అయితే ఉంటామండి, ఉపవాసము. ఇంకా ఇక్కడికి వచ్చి ధూపం వేసిన తర్వాతనే ఉపవాసం విడిచినట్టు ఇంటికి వెళ్ళేసి తింటాము. కానీ ఇక్కడ అన్నప్రసాదం ఉంది కాబట్టి మేము ఇక్కడే వదిలేద్దాము ఉపవాసం అని ఇక్కడే తీసుకున్నాము. పలావు, పెరుగన్నము, పాయసం చేశారు. చాలా బాగుంది. అసలు ఎంతమందికి వండారంటే వీళ్ళు, అమ్మో. ఇక్కడ చందాలు రాపిస్తున్నారు అన్నప్రసాదంకి, ఎవరైనా విరాళాలు ఇచ్చే వాళ్ళు ఉంటే అట్లా. ఇక్కడ నైట్ వరకు భోజనాలు పెట్టారంట. ఇంకా ఎంతమందికి చేసింటారో అసలు వీళ్ళు. ఇది మన టెంపుల్ గవర్నమెంట్కి చెందింది. ఇక ఇక్కడ ఆడుకునేవన్నీ వచ్చేసాయి, రంకుల రథము అన్నీ. మేము ఇంటికి వెళ్ళేసాము. సరేలే అనేసి ఈవినింగ్ వద్దాము, పిల్లల్ని పిలుచుకొని వెళ్ళేది కదా, ఈవినింగ్ వద్దాము అనేసి వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఇది నైట్ వ్యూ hemavathi లో. ఈ ట్రాక్టర్లో చూడండి, అక్కడ స్వామివారిని ఊరేగించడానికి తీసుకెళ్తున్నారు నైట్. నేను ఏమీ ఉండదేమో నైట్ అనుకున్నాం, కానీ నైట్ కూడా బాగుండింది. అసలు నాకైతే మార్నింగ్ కంటే నైట్ చాలా నచ్చింది. చూడండి స్వామివారిని ఊరేగించడానికి తీసుకెళ్తున్నారు. ఇంకా నైట్ నేను మా పిల్లలతో పాటు ఇంకొకసారి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని బయటికి వచ్చేసాము. చూడండి, ఇక్కడ నిద్ర కూడా చేస్తున్నారు చాలామంది. కొన్ని కోరికలు కోరుకొని ఉంటారు కదా, మొక్కులు ఉంటాయి. ఆ మొక్కు తీర్చుకోవడానికి ఇక్కడే నిద్రిస్తారనమాట. పిల్లలు కాని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా దేవుణ్ణి మొక్కుకొని ఇక్కడ నిద్ర చేస్తామనుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా అవుతారంట. అంతే మంచిగా జరుగుతుందంట. అందుకోసం ఇలా పాటిస్తూ ఉంటారు. చూడండి, స్వామివారిని ట్రాక్టర్లో అయితే పెట్టేశారు.
ఇక్కడ నుంచి స్వామివారి ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుంది. మేము నైట్ జాతర చూడడానికి వచ్చాం, కానీ ఇక్కడ ఇలా స్వామివారి ఊరేగింపు చూడడం మాకు చాలా అదృష్టం అనిపించింది. మనసంతా ప్రశాంతంగా అనిపించింది. మా చిన్న పాప ఎక్కడికి బయటికి తీసుకెళ్ళాం ఎక్కువ. ఇక బయటికి ఈరోజు తీసుకొచ్చాం కదా, అంత జనాల్ని చూసి ఏడుపు ఏడుపు బాగా ఏడ్చేసింది అసలు. అందుకు దాన్ని కూల్ చేయడానికి కొంచెం బెలూన్స్ అవి తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఇంకా ఆడుకునే ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళాము. చూడండి, అన్నీ రన్ అవుతూ ఉన్నాయి. ఇక్కడికి వస్తే అమ్మో ఎన్ని రకాలు ఉన్నాయంటే అసలు చాలా బాగుంది. నాకు చాలా చాలా నచ్చింది. ఇక మేము కూడా ఎందుకు ఆగడం అనేసి ఇక బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కేసాము. ఇంకా రకుల రాటం కూడా ఎక్కుదాం అనుకుంటే అక్కడికే చాలా టైం అయిపోయింది. 1 అవర్ వెయిట్ చేసాం బ్రేక్ డ్యాన్స్ ఎక్కడానికి టికెట్ తీసుకొని. అంత జనం ఉన్నారు చూడండి. సాంగ్స్ పెట్టి, డీజే సాంగ్స్ పెట్టి అట్లా ప్లే చేస్తూ ఉంటే అమ్మో ఎంత మంచిగా అనిపించిందో. మా బుజ్జమ్మ ఏమో ట్రైన్ ఎక్కేసింది. ఫస్ట్ వెళ్ళగానే కారు, బైక్ అన్నీ ఉన్నాయి కదా, అవి ఎక్కువే అంటే నాకు భయం వేస్తుంది నేను ఎక్కును అనింది. ఇక ట్రైన్లో మాత్రం సరే వెళ్తానమ్మా అనింది. ఇక దానికి మంచి ధైర్యం వచ్చేసింది. బ్రేక్ డ్యాన్స్, రంకులు రావటం అన్నీ ఎక్కేసింది మాతో పాటే. ఇక ఇక్కడ నా తమ్ముడు రింగ్స్ అయితే తీసుకున్నాడు, వేసాము. నాకైతే 100 రూపీస్ వచ్చింది. ఇది అండి మా hemavathi జాతర విశేషము. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా వచ్చారా ఈ జాతరకి?
బ్రేక్.